హాయ్ అండి. Welcome back to our channel sister's world. ఈరోజేంటి అసలు ఆ రెసిపీ చూపించకుండా డైరెక్ట్ ప్రాసెస్‌లోకి వెళ్ళిపోయింది అనుకుంటున్నారా? దీనికి అస్సలు వెయిటింగ్ చేయకూడదండి. అందుకే డైరెక్ట్‌గా చూపిస్తున్నాను మీకు. ఇది కట్ పొంగలి అంటారు, వెన్ పొంగలి అంటారు. ఇది ఒక్కొక్కలా పిలుస్తారు దీన్ని. కట్ పొంగలి అంటారు నాకు తెలిసినంత వరకు అయితే. దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదేంటంటే మెజర్మెంట్ రైస్ ఏదైతే క్వాంటిటీ తీసుకుంటామో అదే క్వాంటిటీలో పెసరపప్పు అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను 1 గ్లాసు రైస్ తీసుకున్నాను, అదే 1 గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు చూసారు కదా, ముందుగానే ఫ్రై చేసుకోవాలి. నీట్గా ఫ్రై చేసుకొని కొంచెం దోర రంగు వచ్చిన తర్వాత కొంచెం దోరగా ఫ్రై అయ్యాక తీసుకోవాలి పక్కకి. నెక్స్ట్ నేను 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను అన్నాను కదా, అది నీట్గా వాష్ చేసుకొని ఇలా కుక్కర్లో వాటర్ అనేది వేసుకొని అందులో వేసుకున్నాను డైరెక్ట్గా. ఇది మామూలుగా కూడా కుక్ చేసుకోవచ్చు. నేనైతే కుక్కర్లో వేసాను, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి ఫాస్ట్గా అవుతుందని నేను కుక్కర్లో వేసి ఉడికించాను అనమాట. సేమ్ ఒక గ్లాస్కి ఒక గ్లాసు ఈక్వల్ మెజర్మెంట్ ఉండాలండి. నెక్స్ట్ వాటర్ మనం రైస్ ఎలా కుక్ చేసుకుంటామో అలాగే 1కి 2 అలా వేసుకోవచ్చు. కాకపోతే ఇది మనకు కొంచెం లూజ్గా ఉండాలి, వాటర్ ఎక్కువైనా ప్రాబ్లం ఏం లేదు. సో మనం రైస్ ఎలా కుక్ చేసుకుంటాం, 3 విజిల్ అయ్యేంత వరకు విజిల్ పెట్టేసి కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది, మొత్తం కుక్ అయింది. సో నాకేంటంటే కొంచెం థిక్గా అనిపించింది, నేను వాటర్ వేసుకొని కొంచెం పలచగా చేసుకున్నాను. మనకి ఇది కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే కొంచెం పలచగా ఉండాలి, మనకి తినడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇది చల్లారే కొద్దీ ఇంకా థిక్గా అయిపోతుంది. సో పప్పు కదా, సో మనం ఇంకా పలచగా చేసుకోవాలి. ఇందులో మనకి ఎంత అయితే వాటర్ పడుతుందో పలచగా అవడానికి అంత వాటర్ అనేది మనం యాడ్ చేసుకొని దాన్ని పలచగా అయితే చేసుకోవాలి. మనం మళ్ళీ దీన్ని స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. అంటే ఆల్మోస్ట్ ఉడికిపోయింది, మొత్తం అంతా ఉడికిపోయింది. మరీ మెత్త పేస్ట్గా చేసుకోకుండా మనకు ఆ పెసరపప్పు పలిక అనేది తగులుతుంటే బాగుంటుంది అనమాట టేస్ట్. సో అలా కొంచెం చూస్తున్నారు కదా, మెత్తగా అయిపోయింది. ఇంకా నాకు వాటర్ పడుతుంది, ఇంకా కొంచెం లూజ్గా ఉండాలన్నమాట. మనం ఈ స్టేజ్లోనే సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. క్లిప్ మిస్ అయింది నాకు. సో మీరు టేస్ట్ సరిపడంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో గీ మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. గీ అనేది చాలా ఎక్కువ ఉండాలి. మొత్తం నెయ్యితోటే ఉంటుంది ప్రాసెస్ అంతా కూడా. చాలా చాలా టేస్ట్గా చాలా కమ్మగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో నేను ఏం వేసానంటే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు అండ్ మిరియాలు, జీలకర్ర ఇదే ఉంటుందండి. ఇందులో మనం డైరెక్ట్గా వేసుకోవాలంటే ఇందులో డైరెక్ట్గా జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. నాకేంటంటే జీడిపప్పు వేస్తే తొందరగా మాడిపోతాయి అని చెప్పేసి నేను అవి సపరేట్గా వేయించుకున్నాను. ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మిరియాలు దంచి కూడా వేసుకోవచ్చు, నేను డైరెక్ట్గా వేస్తాను. దంచి వేస్తే ఇంకా ఘాటు అనేది బాగా దిగుతుందనమాట. సో ఇది ప్రసాదాల కింద దేవుడికి నైవేద్యం అలా పెడతారనమాట. కట్ పొంగల్లోకి కాంబినేషన్ అయితే కోకోనట్ చట్నీ చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ అనేది చాలా బాగుంటుంది కాంబినేషన్. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది. ఇలా మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత మనం ఈ ముందుగానే పక్కన ఉడికిస్తున్నాం కదా, మనం రైస్ పెసరపప్పు అనేది ఉడికిస్తున్నాం కదా, అందులో అనేది డైరెక్ట్గా వేసుకోవడమే. ఇంకా నెయ్యి అనేది మీ ఇష్టం అండి, ఎంత ఎక్కువ వేసుకుంటే దాని టేస్ట్ అంత బాగుంటుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకోవడం అన్నమాట. ఈ మార్నింగ్ టిఫిన్ కింద కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు అయితే చాలా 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 ఇష్టంగా తింటారు. ఎక్కువ స్పైసీగా ఉండదు కాబట్టి మిరియాలు అనేవి మనం స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలి. ఎక్కువ స్పైసీనెస్ ఉండదు, దంచి వేస్తే ఎక్కువ స్పైసీనెస్ వస్తుంది. నేను డైరెక్ట్గా వేసాను కాబట్టి పర్వాలేదన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేస్తే మీరే అంటారు. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, సో నేను కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసి బాగా మిక్స్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో కన్సిస్టెన్సీ, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇది మనకి చల్లారి కొద్దీ ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట. సో చూసుకొని మనం ప్రిపేర్ చేసుకోవాలి. వేడివేడిగా మనం సర్వ్ చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పాను కదా జీడిపప్పు నేను సపరేట్గా ఫ్రై చేసుకున్నానని, అదే క్లిప్ చూపిస్తున్నాను మీకు. జీడిపప్పు అనేది ఇలా దోరగా వేయించుకుంటే మనకి బాగుంటుంది, మరీ మాడిపోకుండా. సో ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత మొత్తం అంతా కలిపేసుకోమనండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మీరే అంటారు. ఇది మనకి ఇప్పుడు నవరాత్రులు వస్తున్నాయి, సో నవరాత్రులకి అమ్మవారికి కూడా చాలా ఇష్టం పెసరపప్పుతో చేసిన నైవేద్యాలు అంటే. అమ్మవారికి కూడా మనం సమర్పించుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
లేదుందా?